హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI talks. నేనైతే ఇంతకుముందు చింతకాయ కండ దంచింది అయితే మీకు చూపించిన కదా. చూడండి, నేను చింతకాయ కండ దంచి బాక్స్లో అయితే పెట్టేసిన కదా. నేను చాలా రోజుల తర్వాత నిన్న మొన్న అయితే నేను తిరుపతి సేవకు అయితే వెళ్ళిన కదా. ఇప్పుడైతే నేను కండ దంచడం మాత్రమే చూపించిన కదా. నెక్స్ట్ మనకు కావాలి అనుకున్నప్పుడు చట్నీ ప్రిపేర్ చేసుకోవడం ఎలాగూ అనేది నేనైతే ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. చూడండి, నేనైతే పండు మిరపకాయలు అయితే తీసేసుకున్నా. పండు మిరపకాయలైనా తీసుకోవచ్చు, పచ్చి మిరపకాయలైనా తీసేసుకోవచ్చు. పండు మిరపకాయలు ఉండే నా దగ్గర, అందుకోసం అయితే నేను పండు మిరపకాయలు చూపిస్తున్నా. పండు మిరపకాయలు లేదా పచ్చిమిరపకాయలు ఏవైనా వేసుకోవచ్చు. కొంచెం వెల్లుల్లి రెబ్బలు, దీనికి సరిపడా నేనైతే కొంచెం చింతకాయ కండ అయితే తీసేసుకుంటా. ఇప్పుడు చూడండి, మనకైతే ఉప్పు పర్ఫెక్ట్గా పడితే మాత్రం ఖరాబ్ కాకుండా ఉంటుందన్నమాట. ఉప్పు కరెక్ట్ లేకుంటే మాత్రం ఖచ్చితంగా బూజు వస్తుందన్నమాట. నేనైతే ఆ రోజు కొలతలు అయితే మీకు కరెక్ట్గా చెప్పిన కదా, అదే ప్రకారంగా ప్రిపేర్ చేసుకుంటే మాత్రం ఇది వన్ ఇయర్ కానీ టూ ఇయర్స్ కానీ ఖరాబ్ కాకుండా అయితే ఉంటుందన్నమాట. ఫైనల్గా అయితే నేను ఇప్పుడు కొంచెం నా నేను ఈ చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికైతే చింతకాయ కండ అయితే సపరేట్ చేసుకున్నాను అనమాట. ఇదైతే మనకు అవసరం లేదు ఇప్పుడైతే. ఇప్పుడు ఈ చింతకాయ కండకు నేను మిరపకాయలు అయితే అందాజగా తీసుకున్నాను అనమాట. ఒకవేళ కొంచెం తక్కువ ఎక్కువ తినే వాళ్ళైతే మీరు చూసుకోవాలి అనమాట. ఉప్పు కారాలు మాత్రం అంటే దీంట్లో వేసుకునే మిరపకాయలు మాత్రం చూసి వేసుకోవాలన్నమాట. అంటే చింతకాయ చట్నీ ప్రిపేర్ చేయడం ప్రతి ఒక్కరికి తెలిసిందే, కానీ కొత్త వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుందని అయితే నేను ఇంత క్లియర్ క్లియర్గా చెప్తున్నాను అనమాట. ఇప్పుడైతే దీంట్లో ఉన్న గింజలు సపరేట్ చేద్దాము. చూడండి, నేనైతే చింతకాయ కండలో అయితే గింజలు అయితే సపరేట్ చేసేసిన అనమాట. సపరేట్ చేసుకున్న తర్వాత మనకు ఈ మిరపకాయలకు మళ్ళీ ఉప్పు అయితే వేసుకోవాలి కాబట్టి అందాజగా వేసుకుంటున్నాను అనమాట నేనైతే. చూడండి, ఈ ఈ మిరపకాయలకు సరిపోనుగా ఒక టీ స్పూన్ కంటే హాఫ్ టీ స్పూన్ కంటే ఎక్కువ, ఒక టీ స్పూన్ కంటే తక్కువ అయితే ఉప్పు అయితే కళ్ళుప్పు అయితే వేసుకుంటున్నాం. ఒకవేళ మనకి చింతకాయ చట్నీ దంచేటప్పుడు ఉప్పు పొరపాటుగా ఎక్కువ వేసాము అనే టెన్షన్ ఒకవేళ ఉంది అనుకోండి, ఇప్పుడు మనం ఈ మిరపకాయలతో పాటు ఉప్పు వేసుకున్నప్పుడు తక్కువ వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఎందుకంటే మనము ఖరాబ్ అవుతుందేమో అనే భయంతో ఒక్కొక్కసారి ఉప్పు కొంచెం పొరపాటుగా ఎక్కువ పడింది అనుకోండి, ఇక్కడ మనం చట్నీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఉప్పు తక్కువగా వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే చట్నీ దంచుకుందాం మనం. చూడండి, నేనైతే రోట్లో అయితే వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఉప్పు, పచ్చిమిర్చి అయితే వేసేసుకున్నా. ఇప్పుడైతే కొంచెం పసుపు, పసుపు ఆల్రెడీ వేసినాము, కొంచెం వేసుకుందాము. ఒక హాఫ్ టు హాఫ్ స్పూను చూడండి జీలకర్ర మెంతుల పొడి ఇష్టమైతే వేసుకోవచ్చు, వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే దంచేసుకుందాము. చూడండి, కొంచెం కచ్చా పచ్చాగా మెదిగిన తర్వాత మనం ఈ చింతకాయ కండ కూడా వేసేసుకుందాము. చింతకాయ కండ వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ దంచేసుకుందాము. చూడండి, మనం మిరపకాయలు వేసుకున్న తర్వాత చింతకాయ కండ కూడా వేసేసుకొని ఇట్లా మంచిగా దంచేసుకోవాలన్నమాట. మొత్తం కలిసిపోయేటట్టు అయితే దంచేసుకోవాలి. ఒకవేళ ఖచ్చితంగా దంచాలి అనేది అయితే ఏం లేదు, మిక్సీ జార్లో కూడా వేసేసుకోవచ్చు, అదైతే మన ఇష్టము. ఇప్పుడైతే చింతగింజలు కూడా వేసి ఒకసారి అయితే కలిపేసి దంచేసుకుందాము. చింతగింజలు అయితే మెదగకుండా కొంచెం నలగకుండా దంచుకోవాలి.
చూడండి, ఇట్లా ఫైనల్గా అయితే ఇట్లా దంచేసుకోవాలన్నమాట. ఒకవేళ మనం ఎక్కువ కూడా దంచి ఇట్లా స్టాక్ పెట్టేసుకొని కావాలి అనుకున్నప్పుడు కొంచెం వాటర్ ఇట్లా కలిపేసుకొని పోపు కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ఒకవేళ లేదు మనకి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు కొంచెం దంచుకోవాలి అనుకుంటే ఇట్లా దంచేసుకొని దీంట్లో మనకు కొంచెం గట్టిగా ఉంది కదా, ఒకవేళ ఇలాగే తింటాము అంటే మన ఇష్టము. ఒకవేళ కొంచెం గట్టిగా అనిపిస్తే ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని కలిపేసుకొని కొంచెం పర్ఫెక్ట్గా దంచేసుకున్న తర్వాత పోపు పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. గింజలు అయితే మంచిగా ఊరుతాయి కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇందులో కొంచెం ఇప్పుడు వాటర్ వేసుకొని కలిపేసుకుందాము. కొంచెం వాటర్ అయితే వేసేసుకొని కలిపేసుకొని ఇందులో పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మనకు పర్ఫెక్ట్గా మెత్తగా మెదగాలి అనుకుంటే మాత్రం మిక్సీ జార్లో వేసుకోవచ్చు, లేదు అంటే రోట్లో అయినా ఇంకొంచెం మెత్తగా కూడా దంచేసుకోవచ్చు అనమాట. నా ఇక్కడైతే నేను చిన్న రోట్లో దంచుతున్నా కాబట్టి అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు. ఇష్టం ఉంటే మిక్సీ జార్లో వేసుకోవచ్చు. కానీ ఇలా ఉంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. కచ్చపచ్చగా ఉంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. చూడండి, కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలదంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే తీసేసుకుందాము. చూడండి, ఫైనల్గా అయితే చింతకాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. పచ్చిమిరపకాయ లేదంటే పండు మిరపకాయ ఏదైనా వేసుకోవచ్చు, మన ఇష్టము. ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందాం ఈ చట్నీలో. చూడండి, నేనైతే చట్నీ అయితే ఒక బాక్స్లోకి అయితే తీసేసుకున్నా. ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందాము. ఆయిల్, జీలకర్ర, ఆవాలు. ఇట్లా మనము ఎక్కువ కూడా దంచి పండుమిరపకాయలతో దంచి పెట్టేసుకొని కావాల్సినప్పుడు మనం ఇట్లా పోపు పెట్టుకున్నా సరిపోతుందన్నమాట. చూడండి, ఫైనల్గా అయితే చింతకాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. కొత్త చింతకాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తర్వాత అంబల్లో కానీ తింటే మాత్రం చాలా సూపర్గా ఉంటుందన్నమాట. పిల్లలు కూడా అన్నం మనం కొంచెం మెత్తగా చేసి ఇట్లా చింతకాయ చట్నీ కలిపి పెడుతూ ఉంటాం కదా, అట్లా కలిపి పెట్టినా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఫైనల్గా అయితే చింతకాయ చట్నీ అయితే చింతకాయ కండ చేసుకున్నాము. తర్వాత చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలైతే నేను చూపించిన. అంటే కొత్త వాళ్ళకి మాత్రమే, పాత వాళ్ళైతే పర్ఫెక్ట్గా రెడీ చేసేస్తారు, కానీ కొత్త వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి నేనైతే వీడియో చేసిన అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much.